కుంకుమ తీసుకుంటే కుంకుమ తీసుకోండి ఒక పద గుారి అమ్మవారి పైన అమ్మవారి యొక్క ఆ గాదు పైన ఆ రక్షణం పైన ఆ వస్త్రం పైన పైన మీరు పూజ చేస్తూ చెప్పలేదు రాజమాగా सुमुखी देवी राजिनी फ्री कह क स्वाह फ्रीं उच्चिष्टचाडिनी सुमुखीदेवी राजतांगिनी ह्री कह क स्वाह ओचाडा सुमुखीदेवी राजिनी ह्री स्वाहा स्वा హ్రీం ఉచిత చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం కహ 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 స్వహ ఓం హ్రీం ఉచిత చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం కహ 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 స్వహ ఇప్పుడు తీసుకోండి పువ్వులు తీసుకొని అమ్మవారికి పూజ చేస్తూ ఆ రేఖలు వేయండి ఈ రోజు అమ్మవారి నవరాత్రులలో రెండవ రోజు అందరూ కూడా ఆధ్యాత్మిక భక్తు అందరూ కూడా అమ్మవారిని రోజు వాగ్వాదిని శ్యామల స్వరూపంలో ఆరాధన చేస్తారు వాగ్వాదిని అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తారు వాగ్వాదిని అమ్మవారికి సంబంధించినటువంటి సంబంధించినోపదర పూజ చేస్తారు మీ అందరూ కూడా వాగ్వాదిని అమ్మవారి శ్యామల అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ ఆ పువ్వుల యొక్క రేఖలు వేయండి ఓ వద వాగ్వాదిని స్వాధవ

చేయండి ఇప్పుడు అగ్రబి వెలిగించండి ఇది అగ్రబతి వెలిగించండి ఆగ్రబం వెలిగించండి కలి చేస్తూ స్వాదరి واہ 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 سلام سلام اوه اديہ واہ واہ اوه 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 What a one bodily, I don't know what I want to be, who I